Hi friends, Sai Satcharitra 16, 17వ అధ్యాయంలో చివరి అంకానికి వచ్చేసాం. కాబట్టి అందరూ కూడా స్కిప్ చేయకుండా జాగ్రత్తగా చూడండి. ఈ చివరిలో బాబా వారి వైశిష్ట్యం అంటే బాబా గారి విశిష్టత అంటే అతని తాలూకా ప్రత్యేకత ఏంటో ఇందులో చెప్పారు. అనేక మంది సన్యాసులు ఇండ్లు విడిచి అడవుల్లోని గుహల్లోనూ ఆశ్రమాల్లోనూ ఒంటరిగా ఉండి జన్మరాహిత్యాన్ని కానీ మోక్షాన్ని కానీ సంపాదించడానికి ప్రయత్నిస్తారు. వారు ఇతరుల గూర్చి ఆలోచించక ఆత్మానుసంధానమందే మునిగి ఉందురు. సాయిబాబా అలాంటి వారు కారు. బాబాకు ఇల్లు కానీ భార్య కానీ సంతానం కానీ బంధువులు కానీ లేరు. అయినప్పటికీ వారు సమాజంలోనే ఉండేవారు. బాబా 4-5 ఇళ్ల నుండి భిక్ష చేసి ఎల్లప్పుడూ వేప చెట్టు కిందనే కూర్చునేవారు. లౌకిక విషయాలందు మగ్నులైన జనులకు ఈ ప్రపంచంలో ఎట్లు ప్రవర్తించాలో బోధించేవారు. ఆత్మ సాక్షాత్కారం పొందిన పిమ్మట కూడా ప్రజల క్షేమానికై పాటుపడు సాధువులు, యోగులు చాలా అరుదు. అలాంటి వారిలో సాయిబాబా మొదటివారు. కనుక హేమాడ్ పంత్ ఇలా చెప్పారు: ఏ దేశమునందు సాయిబాబాను ఈ అపూర్వము అమూల్యము అయిన పవిత్ర రత్నం పుట్టినదో ఆ దేశము ధన్యము. ఏ కుటుంబంలో వీరు పుట్టిరో ఆ కుటుంబం ధన్యము. ఏ తల్లిదండ్రులకు వీరు పుట్టిరో వారు కూడా ధన్యులు అని హేమాడ్ పంత్ గారు చెప్పారు. అయితే సాయి ఎలా ఉన్నారంటే తామరాకు మీద నీటి బొట్టు వలె మనలో ఉంటూ కూడా తనలో తాను ఉండేవారు. మనలో ఉన్నట్టు కనిపించేదే కానీ బాబా ఎప్పుడూ కూడా ఆత్మానుసంధానం నందే నిమగ్నమై ఉండేవారు. శ్రీకృష్ణుడు ఎలా అయితే అందరితోనూ ఉండేటట్లు అందరము ఎలా భావిస్తామో ఒక బృందావనంలో, ఆ విధంగా బాబా కూడా మనందరిలో ఉన్నట్లు ఉండే ఒక యోగి. అతడు సాక్షాత్తు భగవంతుడే. ఇది ఫ్రెండ్స్ బాబా గారి ప్రత్యేకత మరియు విశిష్టత. Thank you friends, keep watching.